హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మునగాకు కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ మునగాకు కారం పొడికి ఈ మునగాకు, కరివేపాకు చెమ్మ లేకోకుండా, తడి లేకోకుండా బాగా క్లీన్ చేసుకొని నైట్ అంతా ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరబెట్టుకున్న వాటిని ఈ కరివేపాకు, మునగాకును ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని వాటిలో శనగపప్పును సన్నటి సెగ మీద మాత్రమే అవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. వేగిన శనగపప్పును పక్కకు తీసుకోవాలి. తర్వాత వాటిలోనే మినపప్పును కూడా బాగా సన్నటి సెగ మీద మాత్రమే ఎర్రగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ధనియాలు కూడా ఇందులోనే వేయించుకోవాలి. సన్నటి సెగ మీద మంచి సువాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనే జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకునడం వల్ల, ఒక్కొక్కటి విడివిడిగా వేయించుకోవడం వల్ల దానిలో ఉండే సువాసన మంచిగా వస్తుంది, అరోమా మంచిగా వస్తుంది అనమాట. అందుకని ఇలా విడివిడిగా వీలైనంత వరకు చాలా సన్నటి సెగ మీదనే విడివిడిగా వేయించుకుంటే చాలా మంచిగా ఈ కారపొడి మనకు బాగా ఉంటుందన్నమాట. ఇలా వేయించుకున్న అన్ని పదార్థాలను మనము ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత ఇందులోనే మునగాకును వేసి గలగల అనేంత వరకు వీటిని చిన్నటి సెగ మీద మాత్రమే మంచిగా వేయించుకోవాలి.
ఇలా నలిపితే మెత్తగా స్మాష్ అయ్యేటట్టు ఉండాలి. ఇలాగ బాగా వేయించిన తర్వాత వీటిని పక్కన పెట్టి అందులోనే కరివేపాకు వేయించుకొని ఇది కూడా గలగల అనేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక గిన్నెలో వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టుకోవాలి. పొడి చేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే తగినంత ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కరివేపాకును మునగాకును రెండింటిని మిక్సీ పట్టుకొని ఆ పొడిని మెత్తటి పేస్ట్ లాగా పెట్టుకొని ఒక ఎయిర్ డబ్బాలో పెట్టుకుంటే 1 మంత్ వరకు స్టోర్ అయి ఉంటుంది. ఇది షుగర్ పేషెంట్లకు చాలా చాలా మంచిది. అండ్ ఎవరు తిన్నా కానీ మంచి విటమిన్స్, మంచి మినరల్స్ వచ్చే ఈ పొడి ఇది చాలా మంచిగా ఉంటుంది. ఎవరైనా నచ్చితే మీరు చేసినది కామెంట్ చేయండి, షేర్ చేయండి.